హాయ్ అండి, welcome back to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి మన ట్రెడిషనల్ స్వీట్ అండి, సున్నుండలు చేశాను. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మరి ఇంత మంచి రెసిపీని లేట్ చేయడం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకుని ఈ కప్ తోటి టూ కప్స్ వరకు మినపగుండ్లు తీసుకున్నానండి. టూ కప్స్ తీసుకున్నాను. వెయిట్ పరంగా చూస్తే హాఫ్ కేజీ పప్పు తీసుకున్నాను. ఈ పప్పుని ముందుగానే ఒక వెట్ క్లాత్ తడి బట్ట తీసుకుని ఈ పప్పు మీద ఉండే పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ మొత్తం క్లీన్ చేసుకున్నానండి. అస్సలు పౌడర్ లేదు చూడండి. తడి బట్ట పెట్టి తుడిచినా నో ప్రాబ్లం అండి. ఒక హాఫ్ అన్ అవర్ ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఆ పౌడర్ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చాలా అంటే చాలా మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పప్పు ఎంత మంచి ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఫ్లేమ్ ఎక్కువ పెట్టి ఫ్రై చేస్తే కలర్ అయితే వచ్చేస్తే కానీ టేస్ట్ అయితే అంత మంచిగా ఉంటుందండి. అందు గురించి సిమ్లో పెట్టుకుని మంచి ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది మనకి మంచి ఫ్రై అయితే. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు గుప్పెళ్ళ మందం రైస్ వేస్తున్నానండి. లేదు మెజర్మెంట్ కప్ తీసుకున్నాం కదా, ఆ కప్ తోటి పావు కప్పు వరకు రైస్ వేసుకుని రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే రైస్ని సపరేట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇవి సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. లేదు ఇదే గిన్నెలో ఉంచాలి అంటే కనుక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కొంచెం సేపు కలుపుకుంటూనే ఉండాలండి. లేదంటే ప్యాన్ హీట్కి కూడా ఇంకొంచెం కలర్ వచ్చి మాడే ఛాన్స్ ఉంటుంది. నేనైతే సపరేట్ చేసేస్తున్నానండి. ఈ విధంగా ప్లేట్లోకి పోసుకుని బాగా చల్లారి పెట్టుకోవాలండి. మీరు పిండి మరక పట్టించుకున్నా ఓకే, లేదు అంటే ఫైన్గా మిక్సీలో పౌడర్ చేసుకున్నా ఓకే. ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయండి. మిక్సీలో పౌడర్ చేసుకుందాం. మిక్సీ వేసుకునేటప్పుడే ఒక పది ఇలాచి వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకుందాం. ఈ విధంగా ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. ఓకే అండి, స్వీట్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు స్వీట్ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బరాబర్ వేస్తారండి, బట్ స్వీట్ మైల్డ్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక అరకప్పు వరకు పటికి బెల్లం ఉంటుంది కదండి, పటికి బెల్లం ఇది దంచి పౌడర్ లెక్క చేసుకున్నాను. మీకు చూపించాలి కాబట్టి మీకు చూపిస్తున్నాను. నేను ఇది యాడ్ చేస్తున్నాను. స్వీట్ షాప్ వాళ్ళు టోటల్గా షుగర్ తోటి చేస్తారు, కాకపోతే షుగర్ కంటే ఇది కొంచెం బెస్ట్ కాబట్టి ఇది కొంచెం యాడ్ చేస్తున్నాను. అండ్ ఒక కప్పు పావు వరకు బెల్లం తీసుకున్నాను. ఆల్రెడీ గ్రేట్ చేసి తీసుకున్నాను బెల్లాన్ని. ఇప్పుడు మొత్తం ఒకటి ముప్పావు కప్పు వరకు స్వీట్ తీసుకుంటున్నానండి. ఇది కూడా మిక్సీలో ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి.
బెల్లం మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం ఈ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే ముద్ద అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇది కూడా అంటే ముద్ద అయిందనుకోండి, మళ్ళా పిండి బెల్లం కలిపి ఇంకొక ఇంకొక వాయిలాగా మిక్సీ పట్టాల్సిన అవసరం వస్తుంది అన్నమాట. ఓకే అండి, పిండి బెల్లం పౌడర్ మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. నెయ్యి వచ్చేసరికి ఒక పావు కేజీ కంటే ఎక్కువే పడుతుందండి. ఇది నేను ఇంట్లోనే ఫ్రెష్గా ఇప్పుడే కాచి చల్లార్చి పెట్టుకున్నాను. నెయ్యి కంప్లీట్గా ఆరి ఉండాలండి, అంటే గోరువెచ్చగా కూడా ఉండొద్దు. ఎందుకంటే మనం షుగర్ కానీ పటికి బెల్లం కానీ వేసుకున్నప్పుడు నెయ్యి కొంచెం వేడిగున్నా సరే లడ్డు చుట్టిన తర్వాత గమ్ గమ్గా చేతికి అంటుకుంటూ ఉంటుంది అనమాట, తేమెల్లే వస్తుంది అనమాట. అందుకనే గోరువెచ్చగా కూడా ఉండకుండా ఏమవుతుంది, ఒక పది నిమిషాలు వెయిట్ చేసి చేసుకోవచ్చు. ఈ కప్తో చూస్తే నాకు రెండున్నర కప్పుల వరకు నెయ్యి పట్టిందండి. మొత్తం నెయ్యితోనే చేస్తున్నామండి. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ లడ్డు చుట్టుకోవాలి. మొత్తం ఒకసారి వేసుకుని కలుపుకోకూడదండి. మనకి ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు ప్రిపేర్ చేసుకోవటమేనండి. మనకి లడ్డు కనుక షైనింగ్ ఉండాలి అంటే మనం ఇలా కలుపుకుంటూ ఉంటేనే అయిపోతుంది. ఈ విధంగా లడ్డు అన్ని లడ్డు ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. హెల్దీ ఐటమ్ ఏదైనా చేయాలి అంటే కాస్త టైం టేకింగ్ తీసుకుంటుందండి. కాబట్టి కొంచెం టైం తీసుకునైనా మన ఇంట్లో వాళ్ళకు స్పెషల్గా హెల్దీ ఫుడ్ మనకు కుదిరినప్పుడు చేసి పెడుతూ ఉంటే హ్యాపీగా హెల్దీగా ఉంటారనమాట. అండి ఎంత షైనింగ్గా వచ్చిందో. అంతేనండి, అన్ని లడ్డు ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. షేపు అండ్ మంచి షైనింగ్ రావాలంటే ఇలా కూడా ట్రై చేయండి. ఇంతేనండి, సున్నుండలు మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే అండి, టెంప్టింగ్ టెంప్టింగ్ సున్నుండ రెడీ అండి. ఒకసారి చూసినట్లయితే ఎంత సాఫ్ట్ ఉందో చూడండి. నోట్లోవేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి నిజంగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.